siddipet జిల్లా gajwel పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రపంచ రక్తదాతల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పుట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ రక్తదానం చేయండి, ఒక నిండు ప్రాణాన్ని కాపాడండి అని కోరారు. రక్తదానం ద్వారా ఒక ప్రాణాన్ని రక్షించవచ్చని, మనకు ప్రమాదాలు జరిగినప్పుడు వివిధ రకాలైన సిజేరియన్ ఆపరేషన్లు జరిగేటప్పుడు రక్తం చాలా అవసరం ఉంటుందని తెలిపారు. ఆ సమయంలో సరైన వ్యక్తికి సరైన రక్తం అందించినట్లయితే ఒక నిండు ప్రాణాన్ని కాపాడవచ్చునని అన్నారు. రక్తదానం చేద్దాం, ప్రాణదాతలు అవుదామని పిలుపునిచ్చారు.
ఈరోజు రక్తదాతల దినోత్సవం సందర్భంగా మా Commissioner of Health and Family Welfare instruction ప్రకారం మన siddipet జిల్లాలో gajwel ఏరియా hospital మరియు siddipet district hospital blooddonation camps నిర్వహించడం జరుగుతుంది. దీని కాన్సెప్ట్ ఏంటంటే, యాక్చువల్గా రక్తం ఇవ్వడం వలన ఒక లైఫ్ సేవ్ చేయడం అనేది ప్రధాన ఉద్దేశం. బ్లడ్ ఇవ్వండి, హీరోలుగా నిలబడండి. ప్లస్ not only ఇది ఏంటంటే, ఈ రక్తము మనం ఈరోజు క్యాంప్ పెట్టడం ఒక ప్రధాన ఉద్దేశం. దాని మెయిన్ ఉద్దేశం ఏంటంటే రక్తం యొక్క ఇంపార్టెన్స్. ఒక రక్తం మన రిలేటివ్స్ లోపల ఎమర్జెన్సీలో దొరకకపోతే లైఫ్ ఎంత క్రిటికల్గా ఉంటుంది అనే దానికోసం బ్లడ్ మనకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో బ్లడ్ స్టోరేజ్ కోసం ఇక్కడ ఆల్రెడీ gajwel ఏరియా hospital బ్లడ్ స్టోరేజ్ ఉంది, బ్లడ్ స్టోరేజ్ ఉంది కాబట్టి మనకు అవసరమైనంత బ్లడ్ ఈరోజు టార్గెట్ 50 యూనిట్స్ పెట్టుకున్నాం ఇక్కడ డిస్టిక్ లోపల. సో ఇప్పటికే 25 మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. మెయిన్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ లోపల అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఏంటంటే కామన్గా చాలామందికి వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏందో తెలియదు. ఆ బ్లడ్ గ్రూప్ కూడా వాలంటీర్గా ప్రతి పిహెచ్సిలో ఈరోజు మొత్తం siddipet జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఇక్కడ కానీ ఏరియా hospital కానీ డిస్ట్రిక్ట్ hospital కానీ బ్లడ్ గ్రూపింగ్ కూడా వచ్చిన వాళ్ళందరికీ చేయడం జరుగుతుంది.